అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మున్సిపల్ కార్యాలయంలో నేడు జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన పెట్టాలి, హిందువులపై జరుగుతున్న దాడులను అరికట్టాలి. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టిన హిందూ సంఘాలు. బియ్యం కార్డు కలిగిన ప్రతి పౌరుడు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి, సూచించిన మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్. వక్ఫ్ సవరణ చట్టంపై ముస్లింలకు అపోహలు వద్దు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ స్పష్టం. నేడు మదనపల్లిలో పార్టీ నాయకులతో కలిసి వక్ఫ్ చట్ట సవరణ కరపత్రాలు విడుదల.
ఇక డీటెయిల్స్ చూస్తే, యువగళం పాదయాత్రలో యువనేత లోకేష్ బాబు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ సూపర్ 6 పథకాలలో చెప్పినట్లు క్రైస్తవ పాస్టర్లకు జీతాలు 30 కోట్ల రూపాయలు జీతాల కోసం విడుదల చేసిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ సోమవారం ఎమ్మెల్యే నివాసం వద్దకు గ్లోరీ పాస్టర్ అసోసియేషన్ సభ్యులు చేరుకుని శాలువాతో ఎమ్మెల్యేని సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పాదయాత్రలో లోకేష్ బాబు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటూ సూపర్ 6 పథకాల్లో ఒకటైన క్రైస్తవ పాస్టర్లకు జీతాలు ఈస్టర్ పండుగ సందర్భంగా అందించి క్రిస్టియన్ మైనార్టీల పట్ల తమకున్న ప్రేమను తెలియజేశారు అన్నారు. పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ రాష్ట్రాన్ని ప్రగతి ప్రధాన నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు John Babu, pastor Jaikumar, pastor Devakumar, pastor Devamani, Ashta Ravinayak, రాష్ట్ర సామెల్, పద్మ, రేచల్, ఆనందమ్మ, ప్రేమమ్మ, ఆలస్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చిన ముందు నుంచి పాస్టర్లకు జీతాలు లేని పరిస్థితులు గత ప్రభుత్వం అనేది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారిగా పాస్టర్లు బ్యాలెన్స్ అమౌంట్లన్నీ ఒక్కసారిగా రిలీజ్ చేసి మరొక్కసారి పాస్టర్ల పక్షపాతిగా పాస్టర్ల కోసం, అభివృద్ధి కోసం, వాళ్ళ జీవన ఉపాధి కోసం, వాళ్ళ తెల్లవారు లేసి సాయంత్రం వరకు ఒక సర్వీస్ ఓరియంటెడ్ పాస్టరేట్ చేస్తారు. వాళ్లకు గుర్తింపుగా వాళ్ళ ఇవ్వాల్సిన జీతాలు, వాళ్ళ ఇవ్వాల్సిన గుడ్ will అంతా ఈరోజు ప్రభుత్వం రిలీజ్ చేసి వాళ్లకు ప్రభుత్వ భాగంగా తీసుకొని రావడానికి ప్రభుత్వం సిద్ధంగా.
మా ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా గారిని గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ తరఫున, టీడీపీ క్రిస్టియన్ తరఫున వచ్చి కలుసుకోవడం, అయ్యగారిని సన్మానించడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రివర్యులు నారా లోకేష్ గారు కానీ వారు పాస్టర్లకు, క్రిస్టియన్ మైనారిటీస్కి సూపర్ 6లో ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని గుడ్ ఫ్రైడే ఈస్టర్కు దాదాపు 32 కోట్ల రూపాయలు వాళ్ళు విడుదల చేసి మరి క్రిస్టియన్ మైనారిటీ పాస్టర్లకు, పేద పాస్టర్లు చక్కగా వాళ్ళు సంతోషంగా గుడ్ ఫ్రైడే ఈస్టర్ జరుపుకోవాలని వారు మాకు సహాయం చేసినందుకు మరి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ వారి కొరకు, వాళ్ళ కుటుంబం కొరకు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చౌక దుకాణాల ద్వారా అందిస్తున్న బియ్యం కార్డు కలిగిన ప్రతి పౌరుడు తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ తెలిపారు.
సోమవారం స్టోర్ డీలర్లు నిర్వహించిన ర్యాలీ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుంది. బియ్యం అందించే వాహనాల ద్వారా ప్రచారం నిర్వహిస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్న ర్యాలీని ఉద్దేశించి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ మాట్లాడుతూ రేషన్ బియ్యం అందుకుంటున్న తెల్ల రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకునే విధానం కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో DT dealer Maula, Kasim, Kaladhar, Nagaraju, division store డీలర్ల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వేసి సివిల్ సప్లైస్ ఎఫ్పి షాప్స్ దగ్గర చేసుకోవాలని ఒక ర్యాలీ ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. దీంట్లో ఇంకా కూడా మనకు డివిజన్ మొత్తంలో 32,000 మంది ఇంకా ఈకేవైసీ పెండింగ్ అని చూపిస్తుంది. మదనపల్లి మండలంలోనే అత్యధికంగా 12,000 దాకా కూడా పెండెన్సీ ఉంది. ఈ 12,000 మందిలో కొంతమంది డెత్ ఉండొచ్చు, మైగ్రేషన్ కూడా అయి ఉన్నారు. సో దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎఫ్పి షాప్ వైజ్ ఎగ్జాక్ట్ ఎన్ని కార్డ్స్ ఉన్నాయి, ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, అండ్ ప్యూరిఫికేషన్ ఆఫ్ ఎఫ్పి షాప్లో ఉన్న కార్డ్ హోల్డర్ కార్డ్స్ అన్ని కూడా ప్యూరిఫికేషన్ భాగం కింద ఈకేవైసీ చేస్తున్నాం. సో అందరూ కూడా తప్పకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళ ఎఫ్పి షాప్ పరిధిలో ఉన్న హౌస్ హోల్డ్స్ చుట్టూ ఎండియూ వెహికల్స్ తిరుగుతాయి. వాళ్ళు ఈ పాస్ మెషిన్స్ పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ వేయాల్సిందని కోరుతున్నాను. అదేవిధంగా విఆర్ఓ మీ పంచాయత్ సెక్రటరీ దగ్గర వెళ్ళి కూడా మీరు వాళ్ళ దగ్గర కూడా బయోమెట్రిక్ వేయచ్చు. సో మీరు వీలు చూసుకొని మీ టైం చూసుకొని ఖచ్చితంగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలని ప్రార్థిస్తున్నాను.
ఎప్పటి వరకు ఉంది సార్ టైము?
మనకు ఇది టైం అని ఏం లేదు, బట్ ఈ నెలాఖరు వరకు చెప్పారు చేయమని. ఈ నెలాఖరు లోపు చేసుకుంటే బెటర్, ఎందుకంటే దాని తర్వాత పెండింగ్ ఉన్నవన్నీ కూడా తీసేయమని ఆర్డర్స్ వస్తే మొత్తం పెండింగ్ పడిన కార్డ్స్ అన్నీ కూడా తీసేయాల్సి వస్తుంది, డిలీట్ చేయాల్సి వస్తుంది. అండ్ అయినా కూడా ఇబ్బంది ఏం లేదు, కొత్తగా అడిషన్ ఆఫ్ కార్డ్స్ ఆప్షన్ అనేది ఇస్తారు. బట్ ఆ పరిస్థితి డిలీట్ అయ్యి మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉన్న ఈకేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పేర్లు అన్నీ కూడా మనము విఆర్ఓస్కి ఇచ్చి ఉన్నాము. విఆర్ఓ దగ్గర లిస్ట్ ఉంది, వాళ్ళకు కూడా ఆర్డర్స్ ఇచ్చాము ఇంటింటికి పోయి చేయించామని. మన CSDTs, MDO operators, FP shop dealers కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. సో అదే విధంగా ప్రజలు కూడా వాళ్ళు కూడా వచ్చి చేసుకుంటే కూడా మనకు త్వరగా ఈ పని అనేది పూర్తి అవ్వడం జరుగుతుంది. Thank you.
NDA కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రతి సోమవారం ప్రభుత్వ కార్యాలయాల వద్ద నిర్వహిస్తున్నారు.
నేడు మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని అర్జీదారుల నుండి వినతులను సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వేసవిలో నీటి ఎద్దడి తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడం జరిగిందని, ఎక్కువగా వీధి లైట్లు, తాగునీటి సమస్య మీద వినతులు వస్తున్నాయని, వాటిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, డిఈఆర్ఐ, ఇతర మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
హిందువులపై పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దాడులను అరికట్టాలని, శాంతి భద్రతలను కాపాడటంలో విఫలమైన మమతా బెనర్జీ ప్రభుత్వంను బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన చేపట్టాలని కోరుతూ మదనపల్లి హిందూ సంఘాల ఆధ్వర్యంలో సోమవారం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు.
సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టిన అనంతరం సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బండి బాలాజీ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్, కాశ్మీర్లో హిందువులపైన దాడులు ఎక్కువయ్యాయని, వాటిని అరికట్టడంలో స్థానిక ప్రభుత్వాలు విఫలమయ్యాయని, భారతదేశంలో హిందువులు జీవించేందుకు అనుమతులు అవసరమా అంటూ ప్రశ్నించాయి. పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులు, హిందూ మహిళలపై అత్యాచారాలు పెరుగుతున్నాయని, శాంతి భద్రతల పరిరక్షణలో మమతా బెనర్జీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో బండి బాలాజీ, వైఎస్ మునిరత్నం, కిరణ్, రాజ్ గోపాల్ నాయుడు, మల్లికార్జున, శంకర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆధార్ కార్డులు, అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్లో వాళ్ళు మేనిఫెస్టోలో 40% నుండి 60% ముస్లిం రిజర్వేషన్ చేయడం వల్ల అక్కడ పోలీసు యంత్రాంగంలో ఆ రిజర్వేషన్లో ఉద్యోగాలు పొందినటువంటి కానిస్టేబుల్స్, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ మధ్య జరిగిన ప్రతి సంఘటనలో కూడా సంఘటన జరిగిన ప్రదేశం కాకుండా వేరే ప్రదేశాలకు వెళ్ళి పరిశోధన చేస్తూ ఇక్కడ కార్యక్రమాలు అంటే సంఘటన జరిగిన ప్రదేశంలో పూర్తిగా నాశనమైన తర్వాత మాత్రమే వస్తున్నారు. ఇది ఒక ప్రణాళికబద్ధంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ పొద్దు బెంగాల్లో జరిగినటువంటి సంఘటనకి మమతా బెనర్జీ గారు పూర్తిగా బాధ్యత వహించాలి. కారణం ఏమిటంటే విదేశాల నుండి వచ్చినటువంటి అంతర్జాతీయ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఖ్య పెరిగిపోవడం వల్ల ఆమె కూడా ఆ రాష్ట్రం మీద పట్టు తప్పిపోయింది. ఇది భారత స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి రేపు భవిష్యత్తులో ఉండేటువంటి కాంగ్రెస్ పరిపాలన ఉండేటువంటి ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో కూడా వీళ్ళు ఇదే మాదిరి ధోరణి ప్రవర్తిస్తే రేపు ఆ ముఖ్యమంత్రులు కూడా అక్కడ ఉండేటువంటి స్థానికంగా తీవ్రవాదుల చేతిలోకి వెళ్ళి వీళ్ళ ప్రమేయం కూడా తగ్గిపోయి వాళ్ళు ఏదైతే చేస్తారో వాళ్ళ కంట్రోల్లోకి ఈ ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు వెళ్లాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికే అలర్ట్ అయ్యి అయినా సరే మన దేశంలో ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాలకైనా సరే ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో విదేశాల నుండి వస్తున్నారు, ఏ ఊర్లో వాళ్ళు రెసిడెన్షియల్ తీసుకుంటున్నారో, వాళ్ళకి ఆధార్ కార్డులు ఎలా వస్తున్నాయి, వాళ్ళకు పెళ్లిళ్ళు ఎలా చేసుకుంటున్నారు, ఓటర్ కార్డులు ఎలా వస్తున్నాయి, ఇవి పరిశోధన చేసి ఎన్ఐఏ రిపోర్టు ప్రకారంగానే మనం జాగ్రత్త పడకపోతే బెంగాల్లో జరిగినటువంటి దుర్ఘటనలు ఏవైతాయో ప్రతి ఊళ్ళో మదనపల్లిలో కూడా చవి చూసే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని సబ్ కలెక్టర్ గారికి ఈరోజు వినయపూర్వకంగా ఒక పత్రం రాసి అందజేద్దామని ఒక 10 మంది కార్యకర్తలను ఇక్కడికి పిలుచుకొని ఇద్దామని వస్తే.
ప్రకారము భారత రాజ్యాంగం తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళకి నచ్చకపోతే ఆ నచ్చిన విధానం మెమరాండం పూర్వకంగానో లేకపోతే ఇంకో విధంగానో శాంతియుతంగా వెళ్ళి ఆ ప్రభుత్వానికి మనం మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వకుండా అందరూ అక్కడ హిందూ కుటుంబాలపైన దాడి చేయడము, ఒంటరిగా జరిగిన మహిళలపైన అత్యాచారాలు చేయడము, అలాగే ఏమి ఎటువంటి కారణాలు లేకుండానే వాళ్ళపైన దాడి చేసి వాళ్ళ వ్యాపారాలు దెబ్బతీయడము, ఇలా చేయడం ఎంతో దారుణము. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. బెంగాల్లో రాష్ట్రపతి పాలన రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనము పూర్తిగా అబ్జర్వ్ చేసినట్లయితే కాశ్మీర్లో పండితుల పైన కానీ, ఎక్కడైనా ఇప్పుడు బెంగాల్లో హిందువుల పైన కానీ చేస్తానేది ఇతర మతాల వారు అనేది పూర్తిగా మనం తెలుసుకుంటున్నాము. ఎక్కడ కానీ ఇప్పుడు మనం హిందువులు ఇతరుల పైన దాడి చేయకపోయినా కూడా హిందువులు దాడి చేస్తున్నారు.
ఉల్లంఘిస్తూ వీళ్ళు ర్యాలీ చేస్తూ హిందువుల కుటుంబాలనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఇంత జరుగుతున్న మమతా బెనర్జీ హిందువులకి సపోర్ట్ కాకుండా ముస్లింలు ముల్లాల దగ్గర పోయి మాట్లాడుతున్నది. హిందువులు 500 కుటుంబాలు దాదాపు పశ్చిమ బెంగాల్ వదిలి వెళ్ళిపోతున్నాయి. ఇలా మన ఇండియాలో 10 రాష్ట్రాలు మైనారిటీ కింద వెళ్ళిపోయినాయి. ఇంకా ఎంతవరకు పోతున్నాయి? ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ రోజు రోజుకి మైనార్టీలు సంఖ్య పెరిగే కొద్దీ హిందువుల సంఖ్య, హిందువుల మీద దుశ్చర్యలు జరుగుతున్నాయి. ఎంతో మంది మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ముగ్గురిని అతి కిరాతకంగా చంపినారు. 500 కుటుంబాలు వెళ్ళిపోతున్నా కూడా ఈ వాళ్ళు కూడా ప్రభుత్వం కానీ గవర్నమెంట్ కానీ పశ్చిమ బెంగాల్ వాళ్ళే అడుగుతున్నారు, మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రాష్ట్రపతి పరిపాలన విధించాలి, మమతా బెనర్జీని బర్తరఫ్ చేయాలని.
మదనపల్లి పట్టణంలో చికెన్, మటన్ దుకాణాలతో పాటు హోటల్స్, రెస్టారెంట్ల నందు నాణ్యత లోపించిన మాంసాహార పదార్థాలను సరఫరా చేస్తుండటం వల్ల వినియోగదారులు, ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని వాల్మీకి రిజర్వేషన్ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు పొదల నరసింహులు ఆందోళన వ్యక్తం చేశారు.
సోమవారం గ్రీవెన్స్ సెల్ నందు వాల్మీకి రిజర్వేషన్ సాధనా సమితి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలోని చికెన్, మటన్ దుకాణాలతో పాటు హోటల్లో, రెస్టారెంట్ల నందు ఫ్రిడ్జ్లలో నిల్వ ఉంచిన నాణ్యత లోపించిన మాంసాహార పదార్థాలను వినియోగదారులకు సరఫరా చేయటం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా నాణ్యత లేని ఆయిల్ వినియోగం ఎక్కువగా జరుగుతుందని, టీ స్టాల్స్ నందు నాణ్యత లేని టీ ఆకు వినియోగం పెరిగిపోయిందని ఆరోపించారు. ఇలాంటి సంఘటనపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేయకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. ప్రజలు, వినియోగదారుల ఆహార భద్రతను పర్యవేక్షించాల్సిన అధికారులు తనిఖీలకు దూరంగా ఉండటాన్ని ఆక్షేపించారు. దీనిపై సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తమ విజ్ఞప్తిపై సబ్ కలెక్టర్ సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతామని పేర్కొన్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం state youth president Tekupalli Srinivasulu, Valmiki సంఘం నాయకులు మోహన్ రెడ్డి, ఈశ్వర్, గణేష్, రెడ్డప్ప, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని సొసైటీ కాలనీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు వక్ఫ్ సవరణ కరపత్రాలను సోమవారం అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్ ఆధ్వర్యంలో విడుదల చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశాబ్దాలుగా పేద, బడుగు, బలహీన ముస్లింలు, ముస్లిం మహిళలు, ముస్లిం యువతకి జరుగుతున్న అన్యాయాన్ని సరిచేయడానికి వక్ఫ్ చట్టం 2025 ప్రధాని మోదీ తీసుకురావటం జరిగిందన్నారు. వక్ఫ్ ఆస్తుల ద్వారా వచ్చే సంపదని పేద ముస్లింల యొక్క వైద్యానికి, విద్యకి, ముస్లిం వితంతువులు యొక్క పోషణకి, ముస్లిం యువతకి ఉపాధికి ఉపయోగపడతాయని, ఉన్న అన్ని దశాబ్దాలుగా వాళ్ళకి అన్యాయం చేసి కొంతమంది దాన్ని వారి స్వప్రయోజనాలకి వాడుకుంటున్నారన్నారు. ఈ దోపిడీని ఈ చట్టం అరికడుతుందని, నిరుపేద ముస్లింలను ఆదుకుంటుందన్నారు. వక్ఫ్ కేంద్ర రాష్ట్ర బోర్డులలో ఇకపై తప్పనిసరిగా ముస్లిం మహిళలకు, బలహీన వర్గ ముస్లింకి చోటు దక్కుతుందని, ఆ విధంగా చట్ట సవరణ చేశారని, వీరికి దశాబ్దాలుగా ఈ అవకాశం దక్కలేదని వాపోయారు. వక్ఫ్ చట్టం 2025పై అన్ని వర్గాల ప్రజల్లో పూర్తిస్థాయి అవగాహన కల్పించటానికి జాతీయ స్థాయిలో కార్యక్రమానికి బీజేపీ శ్రీకారం చుట్టిందని, దీనిలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాలతో వచ్చే 2 వారాల పాటు మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించబోతున్నామన్నారు. దీనిలో భాగంగా వక్ఫ్ చట్టం సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన కరపత్రాల పంపిణీ, వివిధ వర్గాల ప్రజలతో మాట్లాడడం, జిల్లా రాష్ట్ర స్థాయి సదస్సులు నిర్వహించడం వంటివి ఉన్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా నాయకులు షబ్బీర్ రహ్మద్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల కృష్ణమూర్తి, సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి, పులి నరేంద్ర కుమార్ రెడ్డి, పిల్లా స్వామినాయక్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
శ్రీవారి మెట్టు నడక మార్గంలో భక్తుల రద్దీ పెరగడంతో ఇదే అదునుగా భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న ఆటో వాలాలు ఓవైపు అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తూ మరోవైపు నిర్లక్ష్యంగా ఆటో నడపడంతో ప్రమాదానికి గురైన ఆటో పలువురికి గాయాలు.
శ్రీవారి మెట్టు నడక మార్గంలో శ్రీవారి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు కావడంతో భక్తులు భారీగా తరలి వస్తున్నారు. టైం స్లాట్ టోకెన్లు తీయిస్తామంటూ ఆటో వాలాలు భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారు. ఒక్కో ఆటోలో పరిమితికి మించి భక్తులను తరలిస్తూ ప్రమాదాలకు కారణమవుతున్నారు. తిరుపతి బస్టాండ్ నుంచి శ్రీవారి మెట్టు వరకు కేవలం 20 కిలోమీటర్లకు 8 మంది భక్తుల వద్ద 4,000 రూపాయలు తీసుకుని వేగంగా వస్తూ ఆటో ప్రమాదానికి గురైంది. ముందు వెళుతున్న వాహనాన్ని తప్పించబోయి జీపును ఢీకొట్టింది ఆటో. దీంతో ఆటోలో ఉన్న ప్రయాణికులకు గాయాలయ్యాయి. బెంగళూరుకు చెందిన రమణ నాయక్కు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని పోలీసులు తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు.
పలమనేరు ఆర్డీఓ కార్యాలయంలో పలమనేరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని ప్రజల సమస్యల పరిష్కారం నిమిత్తం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో భాగంగా ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు.
పలమనేరు డివిజన్కు సంబంధించిన అన్ని మండలాల ప్రజలు పలు రకాల ఫిర్యాదులు చేయడానికి అధికారుల వద్దకు బారులు తీరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి, జిల్లా joint collector Vidyadhari, SP Manikanta Chandolu, DRO Mohan Kumar, ZPTEO Ravi Kumar Naidu, PRSE Chandrasekhar Reddy, DWAMA PD Ravikumar, DPO Sudhakar Rao, DRDA PD Sridevi, RWSEE Narendra Kumar, revenue division పరిధిలోని తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఇతర డివిజన్ మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు EEE విభాగం వారు జాతీయ స్థాయిలో టెక్నికల్ సింపోజియం ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్ణాటకలోని బెంగళూరులోని ఎదుటూరు సిటీఓ వినోద్ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ టెక్నాలజీలో ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ ఒక ట్రెండ్ను సృష్టిస్తోంది అని అన్నారు. ఈ టెక్నాలజీని మనం ఎలక్ట్రికల్ రంగానికి ఎలా ఉపయోగపడుతుందనే విషయాన్ని తెలుసుకొని పరిశోధనలు చేయాలని ఆయన అన్నారు. విద్యుత్ రంగంలో మెరుగైన ఉద్యోగాలు సంపాదించాలనుకునే వారికి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఒక మంచి బ్రాంచ్ అని చెప్పవచ్చని అన్నారు. భవిష్యత్తుకు భరోసాను ఇస్తున్న బ్రాంచుల్లో ఈఈఈ ఒకటి అని, విద్యుత్ ఉత్పత్తి అనేది సోలార్, విండ్, వాటర్ మొదలైన వాటి ద్వారా విద్యుత్ శక్తి ఉత్పత్తి జరుగుతుందని, వాటితో పాటు ఎలక్ట్రికల్ పరికరాల డిజైన్, తయారీ, టెస్టింగ్ మొదలైనవి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ల ప్రధాన లక్ష్యం అని అన్నారు. భారీ ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించే రంగాల్లో పవర్ రంగం ఒకటి అని అన్నారు. Power generation, electronics, telecommunication, computer and control system, biomedical రంగాల్లో విస్తృత అవకాశాలు లభిస్తున్నాయని, ఇవే కాకుండా పవర్ ప్లాంట్లు, ఎలక్ట్రికల్ సబ్స్టేషన్లలో, పవర్ డిస్ట్రిబ్యూషన్ విభాగాల్లో సైతం కొలువులను సంపాదించవచ్చు అని అన్నారు. Project engineer, engineering specialist, chief engineer, software engineer, reliability engineer, development engineer, system design engineer, test engineer సహా వివిధ అనుబంధ విభాగాల్లో ఈఈఈ విద్యార్థులను నియమించుకుంటున్నారు అని, వివిధ సంస్థలలో ఇంటర్న్షిప్ అవకాశాలు కూడా ఉన్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, విభాగాధిపతి డాక్టర్ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.